కాలంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ ఎన్నికలలో విజయం సాధిస్తుంది. మా డివిజన్ అభివృద్ధి ముఖ్యంగా దాని మీదనే మేము దృష్టి పెట్టి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, మరి రాజేందర్ గారి ఆధ్వర్యంలో, సీఎం గారి సమక్షంలో పార్టీ మారడం జరిగింది. అభివృద్ధి ముఖ్య ధ్యేయంగా మేము పార్టీ మారడం తప్ప ఇంకా ఈ నాయకులు చేసే ఏ ఆరోపణలే కాదు. గంగుల కమలాకర్ గారు పత్రికాముఖంగా నేను ఒక సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ దగ్గర 20 ఏళ్ళ నుంచి పనిచేస్తా ఉన్నా నేను. మా జీవితాన్ని సంకనాకి మీరు నాకిచ్చారు. మీరు మా సీనియర్ నాయకులను సంకనాకిచ్చి మీ తొత్తులను మాత్రమే పదవులు ఇచ్చి ఇన్ని రోజులు మీరు పైకి పట్టుకొచ్చారు. అయ్యా, 4 ఎలక్షన్లలో మీకు పనిచేసినాం, మాకు ఏం చేసారో చెప్పండి. మీరు, మేము సిద్ధంగా ఉన్నాం. మేము గీతాభవన్ చౌరస్తాకు మీరు చెప్పండి, మేము వస్తాం, మీరు రారు. ముక్కు నేలకు రాస్తా మీకు చేసిన సేవలకు. మీకు చేసిన సేవలకు 2009లో మీరు ఎక్కడున్నారు, నేను ఎక్కడున్నా? 2009లో మీ జీవితం ఎట్లున్నది, నా జీవితం ఎట్లున్నది, ఇవాళ నేను ఎక్కడున్నా, మీరు ఎక్కడున్నారు? మీరు 4 సార్లు ఎమ్మెల్యేలు, నేను కార్పొరేటర్ ఉన్నా. మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది దీనిపై. మరి నాకు చేసిన, నాకు కాదు, ఏ నాయకునికి, ఏ సీనియర్ నాయకునికి మీ దగ్గర బాగుపడ్డారు ఒక పేరు ఎప్పుడు. మేము ఈ రాజకీయాల నుంచి వైద్యుల కనుక సిద్ధంగా ఉన్నాం. గంగుల కమలాకర్ గారు, మీరు మీపై మీ ఎటువంటి ప్రెస్ మీట్ కానీ ఎటువంటి ఆరోపణ కానీ చేయకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించి పార్టీలో గెలిచినాం. కానీ మమ్మల్ని ఈ విధంగా మీరు ఈ పసలైన ఆరోపణలతో ఇబ్బంది చేయడం మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. అయ్యా, మీరు మా జోలికి వస్తే మేము 10 సార్లు మేము జోలికి వస్తాం. మీ 10 మా ఏదన్నా మీరు మా గురించి మాట్లాడితే 10 సార్లు మళ్ళీ మీకు సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని పత్రికలో తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, మీరు గమనించండి, మేము గంగుల కమల దగ్గర పనిచేసి ఆయన రాజకీయ భవిష్యత్తుకు పునాదులుగా ఇటుక రాళ్ళుగా మారి మా ఆస్తులు, భూమి జాగాలు, 20 ఎకరాల భూమి నాకు ఇలా 3 ఎకరాల మిగిలిన తీరవటపల్లిలా. నేను పెద్ద భూస్వామి, మా ఫాదర్ నాకు ఉన్నది ఇలా 3 ఎకరాలు, మీరు తెలుసుకోండి. నాకు ఇచ్చింది ఇంత 20 ఎకరాలు, మా అన్నాన్ని పంచుకుంటే 10 ఎకరాలు, 7 ఎకరాలు అమ్ముకున్నా తీరువటపల్లిలా ఎన్ని కోట్ల ఆస్తి మీరు చూడండి. ఇక ఈ విధంగా మేము పార్టీ కొరకు రాజకీయాల్లో ఉండి పనిచేస్తూ ఉంటే మమ్మల్ని ఈ అవినీతిగా మమ్మల్ని పరులకు చిత్రీకరించడానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్న ఏదున్నారో దానికి ప్రజలు మీకు గుణపాఠం చెప్తారని చెప్పి పత్రిక తెలుస్తున్నా. అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలుస్తూ thank you each and everyone.
క్షమించాలి, ఒక చిన్న మాట. కరీంనగర్ ప్రజలకు ఎంపీగా పోటీ చేస్తున్న ఇప్పుడు వెలిచాల రాజేందర్ రావు అన్న వాళ్ళ కుటుంబ చరిత్ర, వాళ్ళ తండ్రి గారు కీర్తిశేషులు 1972లో జగిత్యాలలో ఎమ్మెల్యేగా ఉంటూ 89లో కరీంనగర్లో కూడా ఎమ్మెల్యే అయ్యారు. వాళ్ళకి ఎలాంటి అత్యధిక మెజార్టీతో వాళ్ళు గెలిపించాలని, వాళ్ళు ఎలాంటి అవినీతి చేయాలని అన్నకు సపోర్ట్గానే మేము మద్దతు పలుకుతున్నాం.
నాతో ఆసీనులైనటువంటి కార్పొరేటర్ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశానికి గల సందర్భం.